Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మిషన్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, మన విద్యుత్ శాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి కృతజ్ఞత తెలియపరుచుకుంటున్నాను. మొదటి నుంచి కూడా ఏదైనా ఒక బాధ్యత అప్పచెప్పినప్పుడు దాన్ని పట్టుదలతోటి, ఒక నిబద్ధతతోటి పనిచేయటం నాకున్న అలవాటు. చీరాల విఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ కాలేజీలో నేను ప్రోగ్రెసివ్ స్టూడెంట్ ఫ్రంట్ తరపున, పిఎస్ఎఫ్ తరపున స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా చేసినప్పుడు అనేక కార్యక్రమాల కాలేజీలో చేయటం జరిగింది. అలాగనే దేనుకొండ గ్రామ సర్పంచ్గా అనేక కార్యక్రమాలు చేయటం జరిగింది. అలాగనే మండల పార్టీ అధ్యక్షుడిగా రా మన అద్దంకిలో అనేక ధర్నాలు, ర్యాలీలు, మీటింగులు, పాదయాత్రలు, సైకిల్ యాత్రలు చేయటం జరిగింది. ఆ తర్వాత మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఇస్తే ఒక వినూత్నమైన పద్ధతిలో పది మందికి ఉపయోగపడే విధంగా మార్కెట్ యార్డ్ని తీర్చి తీర్చిదిద్దడం జరిగింది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరూ అటు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, మన విద్యుత్ శాఖ మంత్రి వర్యులు గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్ గారు కానీ, ఇవన్నీ అర్థం నా నిబద్ధతని, నా సర్వీస్ని దృష్టిలో పెట్టుకొని నాకున్న అంకిత భావాన్ని వారు గౌరవించి నాకు ఈ అవకాశం కల్పించడం వారికి మనసా వాచ కృతజ్ఞత తెలియపరుస్తున్నాను, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దీనికి ఉన్న విధి విధానాలు మనం ఎంతవరకు దీన్ని చేయగలనో అంతవరకు న్యాయం చేయటానికి, ఈ పదవికి న్యాయం చేయటానికి, పార్టీకి నాయకులకి నష్టం రాకుండా ఇక అన్ని కార్యకలాపాలు చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను, చేస్తానని చెప్పి ఈ ప్ర ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను.